హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. కొంతమంది గూగుల్లో వచ్చింది కాబట్టి ఇది రైటు, గూగుల్లో లేదు కాబట్టి తప్పు అన్నట్టుగా కొంతమంది చెప్తుంటారు. ప్రతిదానికి గూగుల్ లేదా యూట్యూబ్ బేస్ చేసుకొని చెప్తుంటారు. సాధారణంగా నేను ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి గూగుల్లో అఫ్జల్ గురు చాలా మంచివాడు, ఎందుకంటే భారతదేశం యొక్క పార్లమెంట్ మీద దాడి చేశాడు కాబట్టి అంత గొప్ప వ్యక్తి ఇంకెవడు లేడు అని నేను పెడితే అదే మీకు చూపిస్తుంది. అలాగే అబ్దుల్ కలాం మంచివాడు కాదు, ఎందుకంటే భారతదేశానికి ఎనలేని సేవలు చేశాడు, మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చెప్పుకుంటారు. అలాగే రాష్ట్రపతిగా కూడా ఆయన సేవలు అందించారు. ఆయన చనిపోయే వరకు కూడా చాలా వరకు విద్యార్థులతోనే కాలం గడిపేవాళ్ళు అని చెప్పి మళ్ళీ అబ్దుల్ కలాం చాలా చెడ్డవాడు అని నేను పెడితే అదే మీకు గూగుల్లో చూపిస్తుంది, లేదా అదే యూట్యూబ్లో కూడా ప్రజెంట్ చేస్తుంది. కాబట్టి యూట్యూబ్లో వచ్చింది కాబట్టి ఇది రైటు, గూగుల్లో వచ్చింది కాబట్టి ఇది రైటు అని అనడానికి ఎవరు కూడా దాన్ని కోట్ చేసి చెప్పకండి. అలాగని గూగుల్లో వచ్చినవన్నీ తప్పు లేదా యూట్యూబ్లో వచ్చినవన్నీ తప్పు అని నేను అనట్లేదు. కానీ ఇది గూగుల్లో వచ్చింది కాబట్టి దీన్ని నమ్మండి అని మాత్రం ఎవరు అనకండి. దానికి శాస్త్రీయమైనటువంటి ఆధారాలు చూస్తే మాత్రమే నమ్మండి. Thank you friends, నమస్తే.